మంచి మార్కులు సాధించడం జరిగిందని విద్యాబోధన చేసిన ఉపాధ్యాయులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. పాఠశాలకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, గ్రామానికి మంచి పేరు తీసుకువస్తానని, భవిష్యత్తులో మరింత ఉన్నత చదువులు చదివి ఉన్నత స్థాయికి ఎదిగేందుకు కృషి చేస్తానని విద్యార్థిని రాజేశ్వరి తెలిపింది. తహసీల్దార్ మన్నన్ మాట్లాడుతూ ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేస్తున్నాయని, ప్రభుత్వ పాఠశాలల్లో విద్య బోధించే ఉపాధ్యాయులంతా కూడా మంచి మార్కులతో ఉద్యోగాలకు రావడం జరుగుతుందని, ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యతో పాటు భోజనాన్ని అందించడం జరుగుతుందన్నారు. తమ పిల్లలను ప్రైవేటు పాఠశాలలకు కాకుండా ప్రభుత్వ పాఠశాలలకు పంపించాలని, ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన విద్యార్థులకే భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు, ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ నారాయణ గౌడ్ తో పాటు పాఠశాల ఉపాధ్యాయ సిబ్బంది పాల్గొన్నారు.
వెంకట్రావుపల్లి గ్రామం. నా పేరు కాశీవేన రాజేశ్వరి. మా నాన్న పేరు కృష్ణ, మా అమ్మ పేరు భాగ్య. ఈ రోజు ప్రకటించిన తెలంగాణ పదవ తరగతి ఫలితాలలో ఐదు వందల డెబ్బై మార్కులు వచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. మండల స్థాయిలో ఫస్ట్ మొదటి ర్యాంకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి ప్రధానంగా గల కారణం మాకు బోధించిన ఉపాధ్యాయులు, నన్ను ప్రోత్సహించిన మా తల్లిదండ్రులు. నేను ఇదే స్ఫూర్తితో భవిష్యత్తులో మంచి చదువులు చదివి ఉన్నత స్థానం సంపాదించి నాకు, మా మా తల్లిదండ్రులకు, మా పాఠశాలకు, మా ఉపాధ్యాయులకి, గ్రామానికి మంచి పేరు తీసుకొస్తాను. నన్ను అభినందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదం.